ఎప్పుడు కోడిగుడ్డు పులుసు ఒకలాగా పెట్టుకోవడం ఎందుకండి, ఇలా పెట్టి చూడండి, ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయని బాగా రుబ్బుకొని మిక్సీ పట్టిన తర్వాత పచ్చిమిరపకాయలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు ఉడికిన తర్వాత బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మిక్సీ పట్టిన దాన్ని ఆయిల్ పెట్టుకొని దాంట్లో బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా దాంట్లో వేసుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత ఆ ఫ్లేవర్ భలే వాసన వస్తూ ఉంటుందండి వేగినప్పుడు, ఎందుకంటే జీలకర్ర వెల్లిపాయ వేస్తాం కదా. తర్వాత దాంట్లోనే కారం, పసుపు మనకు తగినంత వేసుకోవాలి. మనకి ఎంత స్పైసీగా తినాలంటే అంత వేసుకోవచ్చండి. దాన్ని కూడా బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత దాంట్లోనే మనం ఉడకబెట్టుకుని ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. ఒక్కొక్కటికి వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మగ్గిన తర్వాత దాంట్లోనే కొంచెం చింతపండు తీసుకొని, మీకు పులుపు తగ్గట్టు చింతపండు తీసుకొని బాగా వేసుకొని, ఇప్పుడు ఆ ఉడికిన కోడి ముందు ఉడుకుతున్న దాంట్లో ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం పులుసు వేసుకోవాలి. సరిపడంత పులుసు వేసుకొని బాగా దగ్గర పడేదాకా వండించుకొని రెడీ అయిపోయిందండి కోడిగుడ్ల పులుసు. చాలా అంటే చాలా బాగుంటుంది.